హలో హాయ్ అండి, welcome back to ammayigaariruchulu. Video చూస్తున్నారు కదా, bendakaya masala curry అండి. చాలా బాగుంటుంది. టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది అనమాట. సో ఈ కర్రీ ఎలా చేశాను అనేది మాత్రం వీడియో చూసిన వాళ్ళకు తెలిసిపోతుంది. డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. అసలు బెండకాయలు అయితే చాలా వరకు అయితే లైక్ చేయరండి, జిగురుగా ఉంటుంది, బంక బంకగా ఉంటుందని. బట్ ఈ విధంగా అయితే చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు, ముద్ద వదలకుండా తింటారనమాట, కమ్మగా కడుపు నిండా. సో దానికోసం అయితే ఎలా చేయాలి ఏంటి అనేది అయితే వీడియోలో చూసేద్దాము. ముందుగా నేనైతే పావు కిలో బెండకాయలు అయితే తీసుకొని వాష్ చేసుకొని నీట్గా తుడుచుకొని కట్ చేసి పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపించిన సైజులో కట్ చేసుకోండి ఈ రెసిపీకి అయితే. సో కట్ చేసుకొని అవి సైడ్ పెట్టుకున్న తర్వాత ఇందులోకి నేను మూడు టమాటాలు కూడా తీసుకున్నానండి. టమాటా కూడా కట్ చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక రెండు స్పూన్ల వరకు అయితే పల్లీలు కాస్త వేగిన తర్వాత అందులోకి అయితే ఒక ఐదు ఆరు అయితే కాజు వేసుకోండి. కాజు కూడా దూరగా వేయించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా దూరగా వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా నేనైతే ఇలాచి వేసుకున్నాను. ఇలాచి కొద్దిగా దాల్చిన చెక్క అయితే వేసుకొని ఒక ఐదారు అయితే మిరియాలు వేసుకోండి. వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా దూరగా వేయించుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి, లేదంటే ఇవి మాడిపోతాయి కదా. సో ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా దూరగా వేయించుకున్న తర్వాత అందులోకి రెండు స్పూన్ల వరకు అయితే తెల్ల నువ్వులు అయితే తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని అప్పుడప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసి పెడుతూ ఉంటే పిల్లలకి అయితే హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది, హెయిర్ ఫాల్ కాకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా దూరగా వేయించుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇలా చేయడానికైతే ట్రై చేయండి, వీక్లీ వన్స్ చేయడానికైనా ట్రై చేస్తే చెప్తున్నాను కదండి, పిల్లలకి హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కానీ హెయిర్ ఫాల్ అవ్వడం కానీ తగ్గిపోతుంది అనమాట. సో ఇవైతే ఒక బౌల్లోకి తీసుకొని సైడ్కి అయితే పెట్టుకోండి. నెక్స్ట్ అదే కడాయిలో కర్రీకి సరిపడా ఆయిల్ అయితే పోసుకొని పోపు గింజలు అయితే వేసుకుందాం. ఈ విధంగా వేసుకున్న తర్వాత పోపు వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయలు అయితే వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని కాసేపు ఇవి ఉడికేంతలోపు మనకి నెక్స్ట్ ప్రాసెస్ ఉంది కదా. సో మనం వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు, నువ్వులు ఇవన్నీ కూడా ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. తీసుకొని అంతేకాకుండా మనం కట్ చేసి పెట్టినటువంటి టమాటాలు కూడా వేసేసి మిక్సీ అంటే టమాటా ప్యూరీ అయితే రెడీ చేసుకోవాలన్నమాట. సో అందులోకి అయితే ఫస్ట్ ఒక ఐదారు వెల్లుల్లి కూడా వేసేసి మనం పల్లీలు అయితే పౌడర్ అయితే చేసుకోవాలి. పౌడర్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్నటువంటి టమాటాలు కూడా వేసి టమాటా ప్యూరీ అయితే రెడీ చేసుకోవాలి. ఈ విధంగా టమాటా ప్యూరీ చేసుకొని బెండకాయ కర్రీ చేస్తే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా చేయండి, చ బాగుంటుందా లేదా అనేది మీకే తెలిసిపోద్ది. ఈ విధంగా టమాటాలు కూడా వేసేసుకొని టమాటా ప్యూరీ అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం టమాటా ప్యూరీని అయితే రెడీ చేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ మనకి బెండకాయలు కూడా ఉడికిపోయి ఉంటాయి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయి ఉంటాయి. సో ఈ విధంగా మళ్ళీ ఒకసారి అయితే బెండకాయలని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ప్యూరీని అయితే వేసుకోవాలి. దానికి ముందు మనం కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. అలా సాల్ట్ పసుపు యాడ్ చేసుకొని మీరైతే ఒకసారి అయితే కలిపేయండి. ఈ విధంగా కలుపుకొని మనము మిక్సీ చేసి పెట్టిన టమాటా ప్యూరీ కూడా వేసుకోవాలన్నమాట. చాలా వరకు అయితే వీడియోస్ అయితే ఎక్కువ చూడట్లేరండి, మరి ఎందుకు చూడట్లేరు ఏంటో తెలియట్లేదు. వ్యూస్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయి. ప్లీజ్ కొంచెం అయితే నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఈ వీడియోస్ అయితే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఈ విధంగా టమాటా ప్యూరీ కూడా వేసేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఇలా బాగా మొత్తం కలుపుకొని ఒక్క నిమిషం పాటు అయితే ఉడకనివ్వండి. మిక్సీ జార్లో ఇంకా ఏదైనా టమాటా ప్యూరీ ఉంటే వాటర్ ఏమన్నా యాడ్ చేసి ఇందులో పోసేయండి. దానికి ముందైతే మనం కొద్దిగా కారం పొడి, కొద్దిగా ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇంకా ఇందులోకి అయితే మనకు చింతపండు అది ఏది అవసరం ఉండదండి. మనం టమాటాలు వేసాం కాబట్టి పులుపు అనేది అదే వస్తుంది. సో చింతపండు అయితే ఇంకా మనకి ఏమీ అవసరం ఉండదు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అయితే ఉడకనివ్వండి. ఈ విధంగా ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలపండి.
ఇలా వేసుకొని ఫ్యూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత కొద్దిగా ధనియా పౌడర్ యాడ్ చేయండి. కొద్దిగా ధనియా పౌడర్ కూడా కలుపుకొని మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ చేయండి. కర్రీని మొత్తం ఒకసారి అయితే కలపండి. ఇలా కలిపేసి ఫ్యూ మినిట్స్ అంటే ఒక నిమిషం పాటు ఉడికించినట్లయితే మనకు ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది అనమాట. అలా ఆయిల్ పైకి వస్తే మనకు కావాల్సిన కర్రీ అయితే రెడీ అయిపోయినట్టు. చూస్తున్నారు కదా వీడియోలో ఆయిల్ అనేది పైకి వస్తుంది. సో ఈ టైంలో మనకి కర్రీ అయితే రెడీ అయిపోయినట్టు అర్థమైపోతుంది. ఈ విధంగా చేయండి, పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఈ విధంగా మూత పెట్టి మళ్ళీ ఒకసారి అయితే ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మనకు కావాల్సినటువంటి bendakaya masala curry అయితే రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. ఎక్కువ ఏం టైం పట్టదు. సో ఇది అనమాట మన ఛానల్లో రెసిపీ. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. హైప్ పాయింట్స్ అయితే ఎవరు ఇవ్వట్లేరు ఫ్రెండ్స్, కొంచెం అయితే హైప్ పాయింట్స్ అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you all of you, keep watching. చూసారు కదా, చాలా బాగా వచ్చింది, నీట్గా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది అనమాట. సో ఇంట్లో అయితే మీరు కూడా చేయడానికి ట్రై చేయండి. Thank you all of you, keep watching.